పెట్టుబడుల కోసం దావోస్కు, అక్కడి నుంచి లండన్కు వెళ్లనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మంత్రి శ్రీధర్ బాబుతో విదేశాలకు 15 నుంచి 18వ తేదీ వరకు దావోస్లో పెట్టుబడుల ఆకర్షణ. లండన్లోను పెట్టుబడిదారులు తెలుగువారితో సమావేశాలు. నేను ఢిల్లీలో సోనియా గాంధీతో భేటీ. ఇక ఇప్పుడు అసలు కథ ఇప్పుడు చెప్తా చూడండి. ఏమైందంటే ఈయన దావోస్ పోతున్నాడు. ఎవరు ఈయనతో పాటు ఎవరెవరు పోతున్నారు? ఓటుకు నోటు దొంగ ఒక ఉదయసింహ అనేటువంటి దొంగ, దాంతోపాటు ఒక రాజకీయ బ్రోకర్ కర్రీ శ్రీరామ్. వీళ్ళు ప్రైవేట్ వ్యక్తులు. ఆయననేమో ఓటుకు నోటు ఆయనేమో డబ్బులు తెస్తాడు, ఈ కర్రీ శ్రీరామ్ అంటోడేమో భజన వార్తలు రాస్తాడు కూర్చొని. ఇప్పుడు పోతున్నాడు కదా, ఆడికి పోగానే ఏం చేస్తాడు? ఇక అట్లా సమావేశం జరగగానే పెట్టుబడుల వరద జరుగుతూ ఉంది, దావోస్ నుంచి తెలంగాణకు వరద వస్తుందని చెప్పేసి వార్తలు రాయడం కోసం ఆ పెట్టుబడులు ఆ వెనక ఉన్నటువంటి కోణం కూడా నిన్న మన రాష్ట్రం ఆల్రెడీ 40 కంపెనీలకు పైగా గత ప్రభుత్వమే మాట్లాడి ఎంఓయూ చేసుకోవడం మాత్రమే తరువాయి. ఆ ఎంఓయూలు చేసుకునే కార్యక్రమం వీళ్ళు చేస్తున్నారు పోయి. కొత్తగా వీళ్ళు పోయి మాట్లాడేది కొత్తగా చేసేది ఏమీ లేదు. సో జయేష్ రంజన్ విషయంలో కూడా ఆయన అందరి కార్యదర్శులను మార్చేసినా కానీ జయేష్ రంజన్ ఎందుకు పెట్టుకున్నాడు అంటే దీనికోసమే అనమాట. ఆ పెట్టుబడులకు సంబంధించి దానికి సంబంధించినటువంటి కీలక విషయాలలో ఆయనకు మాత్రం అవగాహన ఉన్నది కాబట్టి అందరిని తీసేసినా అందరి మంత్రుల కార్యదర్శులను, ముఖ్యమంత్రి కార్యదర్శులు అందరినీ మార్చినా కానీ ఆయన అట్లనే ఉంచుకున్నాడు. దేనికంటే దానికోసం అన్నట్టు. ఇక దాంతోపాటు చెప్తా వినండి, అసలు ఈ పెట్టుబడులకు సంబంధించి దావోస్కు పోయే ప్రోగ్రామ్కి కేవలము IT మంత్రి శ్రీధర్ బాబే పోతందుకు ఫస్ట్ డిసైడ్ చేసిర్రు. ఫస్ట్ పోతందుకు ఈయన డిసైడ్ అయ్యిండు అనమాట, శ్రీధర్ బాబే పోవాలి, కానీ నేను కూడా వస్తా అని చెప్పేసి ఈయన స్టార్ట్ చేసిండు. అయితే ఈ క్రమంలో అప్పట్లో అన్ని వైట్ పేపర్లు వచ్చినాయి, అన్ని వైట్ పేపర్లు. ఇది ఎక్స్క్లూజివ్ చెప్పండి మిత్రులారా. ఇప్పుడు ఆ మధ్యలో ఏం చేశారంటే, ఆ మధ్య అన్ని ఇలా ప్రభుత్వంలోకి రాగానే అసెంబ్లీ పెట్టి వైట్ పేపర్ రిలీజ్ కార్యక్రమం పెట్టుకున్నారు, గుర్తుకుంది కదా. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మీద, విద్యుత్ శాఖ మీద వైట్ పేపర్ల కార్యక్రమం పెట్టుకున్నారు. తర్వాత ఇప్పుడు ఇదేది ఇరిగేషన్ మీద మళ్ళొక వైట్ పేపర్ విడుదల చేసేందుకు ఆల్రెడీ ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది. అంటే పొక్కలు మాత్రమే ఎతకాలి, దానికోసం ఆంధ్రాకు సంబంధించినటువంటి ఒక టీంకి అప్పచెప్పిర్రు. ఎవరికి? ఈ నీటిపారుదల శాఖ మీద, ఇరిగేషన్కి సంబంధించినటువంటి దాని మీద ఏపీకి సంబంధించినటువంటి రిటైర్డ్ ఇంజనీర్లను, ఏపీకి సంబంధించినటువంటి అప్పుడు తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రాంతంలో కీలకంగా పనిచేసినటువంటి రిటైర్డ్ ఇంజనీర్లను, చంద్రబాబుకు అతి దగ్గరగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులకు ఈ తెలంగాణకు సంబంధించినటువంటి ఇప్పుడు ఇరిగేషన్ మీద ఒక వైట్ పేపర్ రిలీజ్ చేసే బాధ్యతలు అప్పచెప్పిండు. తెలంగాణ అధికారులు ఎవరు లేరు, తెలంగాణ ప్రాంతం సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. అల్లా కేవలం ఎవరున్నారంటే ఏపీకి సంబంధించినటువంటి వాళ్ళు, అది కూడా చంద్రబాబు హయాంలో పనిచేసినటువంటి వాళ్ళు, చంద్రబాబుకు అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు అప్పుడు ఏపీ ప్రాంతంలో పనిచేసి ఇక్కడ తెలంగాణ గడ్డకు నీళ్లు రాకుండా ఏ విధంగా కుట్ర చేసిర్రో ఆ కుట్రలో ప్రధాన సూత్రధారులు, పాత్రధారులు అయినటువంటి అప్పటి ఏపీ ఇరిగేషన్ అధికారులకు ఈ వైట్ పేపర్ తయారు చేసేటువంటి పని అప్పచెప్పిర్రు. సో దాని మీద బిజీగా ఉన్నారు. అయితే దీంతో పాటు మరొక వైట్ పేపర్ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. ఏంది అంటే దావోస్ టూర్కి సంబంధించి ఇంకొక వైట్ పేపర్ కూడా ఏంది అంటే కేటీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ గతంలో ఎన్నిసార్లు దావోస్ టూర్ పర్యటన చేసిండు, ఎన్నిసార్లు ఎంతమందిని తీసుకొని పోయిండు, ఆ పర్యటనలకు మొత్తానికి ఈ 10 సంవత్సరాల్లో జరిగినటువంటి మొత్తం పర్యటనల ఖర్చు ఎంత అనేటువంటి లెక్కలు కూడా తీయించే ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే ఆ లెక్కలన్నీ తీసి అది కూడా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేద్దామనేటువంటి ప్లాన్ చేసిండు. కానీ అక్కడే సినిమా బెడ్స్ కొట్టిందనమాట. ఇవన్నీ తీసే క్రమంలో రేపు మనం పోతున్నాం, మళ్ళీ మనం పోతున్నాము, ఎప్పుడు దావోస్కు మళ్ళీ మనం కూడా పోతున్నాము, కాబట్టి మన లెక్కలు కూడా చెప్పాల్సి ఉంటుంది, మన లెక్కలు కూడా సమాజానికి చెప్పాల్సి ఉంటుంది అని చెప్పేసి వీళ్ళ మంత్రివర్గం నుంచి ఈయన కింద ఉన్నటువంటి అధికారుల నుంచి వచ్చినటువంటి క్వశ్చన్ తోటి అది అక్కడికి ఆపేసిర్రు, లేకపోతే ఆ వైట్ పేపర్లు కూడా రిలీజ్ చేయాలి, రిలీజ్ చేసి కేటీఆర్ని బదనాం చేయాలి, బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలి, మళ్ళీ ఒక రకమైనటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి ప్లానింగ్లో ఉన్నారు. దాని మీద భాగంగానే వైట్ పేపర్ ఇక్కడ కూడా దీని మీద కూడా దావోస్ పర్యటన మీద కూడా వైట్ పేపర్లు రెడీ అయినాయి, కానీ రిలీజ్ చేయకుండా దాంట్లో దాచిపెట్టిండు రేవంత్ రెడ్డి. ఎందుకు అంటే మళ్ళీ ఆయన చేసేది అదే కదా. ఇప్పటికే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మీద వైట్ పేపర్లను రిలీజ్ చేసి రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోయిందని చెప్పి మళ్ళా ఆయన అదే అప్పులు తెస్తున్నాడు రేవంత్ రెడ్డి. దీంతో ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. మనం ఒక ఫోన్ కాల్ ఆన్ చేస్తే ప్రజలే చెప్తా ఉన్నారు, ఆయన మరి అప్పులు అని చెప్పి ఆయన మళ్ళీ ఎందుకు అప్పులు తెస్తున్నాయా, దేనికోసం తెస్తున్నాడు అని చెప్తున్నారు ప్రజలే, జనమే చెప్తున్నారు. కాబట్టి మళ్ళా ఇప్పుడు ఈయన ఈ కేటీఆర్ పర్యటన మీద అసలు ఇన్ని సంవత్సరాల్లో చేసిన ఖర్చు ఎంత, వచ్చినటువంటి పెట్టుబడులు ఎంత అనేటువంటి లెక్కలు తీస్తే అద్భుతంగా ఉన్నాయి అవి. ఆ లెక్కల్లో కూడా ఏం తప్పు లేదు, ఆ విషయం తెలుసు. తెలంగాణను ప్రేమించే ప్రతి ఒక్కరికి, ఈ గడ్డ మీద ఉన్న ప్రేమ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అందులో ఎంత వచ్చినాయి, ఎన్నిసార్లు పర్యటన చేసిరు, పెట్టే ఖర్చుకి వచ్చిన పెట్టుబడులకు చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉన్నాయి. కానీ దాంట్లో కూడా ఈకలు బీకలు అనేటువంటి ప్రయత్నం చేసింది రేవంత్ రెడ్డి బ్యాచ్. కానీ వీళ్ళ ప్లాన్ బెడ్సి కొట్టింది. చివరికి మళ్ళీ అది మన మెడకే ఉచ్చాయి బిగుసుకుంటుంది, అందుకని మనం అది చేయకూడదు అని చెప్పేసి ఒక దాంతో బ్యాక్ స్టెప్ వేసారు అనమాట. బ్యాక్ స్టెప్ వేసి ఈ వైట్ పేపర్ రిలీజ్ చేయొద్దు, ఎందుకంటే రిలీజ్ చేస్తే రేపన్నాడు మన భాగవతాన్ని కూడా సమాజం రిలీజ్ చేస్తుంది, మన భాగవతాన్ని కూడా బయట పెట్టాల్సి వస్తుంది. ఇప్పటికే కేసీఆర్ దిగిపోతప్పుడు 7,700 కోట్లు పెట్టిపోయిండు రైతు బంధు కోసం. దాని తర్వాత 1,400 కోట్లు అప్పు తెచ్చినాము. దాని తర్వాత 1,533 కోట్లు కేంద్రం నుంచి వచ్చినాయి. డిసెంబర్ మంత్లో 10,000 కోట్లు వచ్చినాయి. ఈ మొత్తం కలిపి 26,000 కోట్లు పైసలు ఉన్నాయి ఖజానాలా, కానీ ఇప్పటికీ రైతు బంధు రాలే, ఇప్పటికీ ముసలోళ్లకు 4000 పింఛన్ రాలే, ఇంకా పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఏ పథకాలు కూడా అమలు అవ్వడం లేదు. మరి ఎక్కడ పోయినాయి ఈ పైసలన్నీ? సరే 10,000 కోట్లు నీ ప్రభుత్వ ఉద్యోగుల జీతాలకు, ఆవిటికి వీటికి నీ ఖర్చులకు నువ్వు ఢిల్లీకి పోయి రావడానికే దాదాపు 8 సార్లు పోయి వచ్చితే 7 సార్లు 8 సార్లు పోయిండు. ఇప్పటికే 30 నుంచి 35 కోట్లు ఖర్చు పెట్టిండు కేవలం ఢిల్లీకి పోయి వచ్చినందుకే. మన 9 తారీఖు నాడు 10,000 కోట్లు. సో ఇట్లా ఇవన్నీ అప్పులు తెచ్చేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. మీ మంత్రులు ఈ నల్లగొండ నుంచి మహబూబ్నగర్ పోతందుకు కూడా ఫ్లైట్లు ఏమంటారు దాంట్లో ఏమంటారు చాపర్స్, ప్రత్యేక హెలికాప్టర్లు. ఆ నల్లగొండ నుంచి గాడికి మేడిగడ్డ దగ్గరికి పోతందుకు కూడా ఒక హెలికాప్టరు. మరి పేద రాష్ట్రము అప్పుల పాలైపోయిందని చెప్తున్నటువంటి మీరే మరి ఎందుకు ఆ సోకులు పడుతున్నారు? దేనికి ఆ హెలికాప్టర్లు లెక్కి తిరుగుతున్నారు? కార్లో పోతే అయిపోతుంది కదా. ఎందుకంటే వీళ్ళు చెప్పేదానికి చేసేదానికి సంబంధమే లేదు. సో కాబట్టి ఇన్ని పైసలు ఎక్కడ పోయినాయి అనేటువంటి చర్చ ఇప్పటికే నడుస్తూ ఉంది. ఈ పేపర్ రిలీజ్ చేస్తే కేటీఆర్ దావోస్ పర్యటన, ఆ పర్యటన వల్ల వచ్చినటువంటి పెట్టుబడి రిలీజ్ చేస్తే దాని మీద 100% తెలంగాణ సమాజానికే కాదు అబ్రాడ్లో ఉంటున్నటువంటి చాలామంది మిత్రులకు కూడా దాని మీద క్లారిటీ ఉంటుంది. సో దాంతో ఉన్న పరువు పోతుంది, ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది, ఇజ్జత్ పోతుంది అని చెప్పేసి ఇక దాని నుంచి విరమించుకున్నాడు రేవంత్ రెడ్డి. సో కాబట్టి ఇదంతా ఎట్లుంటుంది అంటే తన్నపోయి తన్నించుకున్నట్టే ఉంటుంది అనమాట. సో కాబట్టి రేవంత్ రెడ్డి చేసే కార్యక్రమం గట్లనే దావోస్ పెట్టుబడుల కోసం దావోస్కు పోతున్నాడు. ఇక ఇక్కడ పోయే కార్యక్రమంలో కూడా మొత్తం అయ్యే నిన్న రాష్ట్రం మనం మీరు నిన్న పేపర్లో చూసి ఉంటారు. ఇగో అయిపోయిన పెళ్లికి బాజాలు కొడతాడు పోతున్నాడు అనమాట. దేనికోసం పోతున్నాడు? ఆల్రెడీ పెళ్లి అయిపోయింది, ఇప్పుడు ఈయన కొత్తగా పోయి బాజాలు కొడతాడు. ఆల్రెడీ మాట్లాడి 40 కంపెనీలకు పైగా ప్రతినిధులతోటి మాట్లాడి ఆ కంపెనీలు ఒప్పించి కొన్నిటిని తీసుకొచ్చారు ఆల్రెడీ ఇక్కడికి. ఇంకా కొన్ని కంపెనీలు ఉంటాయి, వాటికి కేవలం ఎంఓయూ చేసుకొని అఫీషియల్ సంతకాలు పెట్టుకోవాలి అంతే. ఇప్పుడు వీళ్ళు దావోస్ పోయి చేసేది కూడా గదే, అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. సో కాబట్టి దీనికోసమే వాళ్ళు పోతున్నారు, అదే ఇక్కడ రాసిర్రు. అభ్యర్థుల ఎంపిక గ్రామంలోనంట, ప్రజాపాలన దరఖాస్తుల పరిశీలన తర్వాత గ్రామాలకే జాబితా, పంచాయతీ కార్యాలయాల్లో జాబితా ప్రదర్శన, గ్రామాల్లోనే పెట్టే యోచనలో సర్కారు. అనర్హులుంటే అక్కడికక్కడే తొలగింపు, అర్హులకు చోటు దక్కకుంటే వెంటనే చేర్చేల కసరత్తు. అట్టట చేరుస్తారు, ఏ విధంగా చేరుస్తారు చూద్దాం, ఎట్లా చేస్తారు మరి. 5 గ్యారంటీలపై యాక్షన్ ప్లాన్, క్షేత్రస్థాయిలో దరఖాస్తులు పరిశీలించండి, పథకాలకు అర్హులుంటే అర్హులనే ఎంపిక చేయాలి, ఓర్వలేకే కొందరు రాజకీయాలు చేస్తున్నారు. ఉన్నతాధికారుల భేటీలో సబ్ కమిటీ సభ్యులు బట్టి శ్రీధర్ బాబు. మీరు చేస్తా అంటే ఎవరు అంటారు సార్, చేయండి చూద్దాం. ముందు ఈ నెల నుంచి కరెంటు బిల్లు కట్టాలన్నా వద్దా చెప్పండి. నిన్న ఫోన్ కాల్ పెడితే ప్రజావాణి పెడితే ఎవరు మేము కట్టము, మరి రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా మేము కట్టము అన్నారు. మరి వాళ్ళు కట్టాలన్నా కట్టకపోతే అధికారులు ఆ కరెంట్ కట్ చేసిపోతారా? కరెంటు బిల్లులు తీసుకొని ప్రజావాణికి పోవాలి, మరి అందరూ ప్రజాభవన్కి పోయి ఆడ ప్రజావాణిలో ఇవ్వాలి. మరి ముఖ్యమంత్రి గారు వద్దన్నారు కరెంటు బిల్లు కట్టాలన్నా వద్దా అని చెప్పేసి. నిజంగా ప్రజలారా మీరు ఈ పని చేయండి, బాగుంది ఇది కాన్సెప్ట్.
అందరు బిల్లులు తీసుకొని రేపు ప్రజాభవన్కి పోండి, కరెంటు బిల్లులు కట్టాలన్నా వద్దా రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు అని, కట్టాలన్నా వద్దా అని చెప్పేసి పోండి, బాగుంటుంది. రేపు శుక్రవారమా? ఇవాళ శనివారం కదా, మంగళవారం పండుగ తెల్లారి మంచిగానే ఉంటుంది, ముహూర్తం కూడా బాగానే ఉంటుంది మంగళవారం. పోర్రి, ఏం కాదు. అందరు కరెంటు బిల్లు తీసుకొని పోర్రి. మన నిన్న పోయలే జియో 46 వాళ్ళు పోయిర్రు. వాళ్ళు పోతే నిజంగా చర్చ అయింది, రాష్ట్రం అంతా చర్చ అయింది. మీడియా రాయదనుకో ఆఫ్ కోర్సు, ఇక్కడ రాసిందా మీడియా ఏదన్నా రాయదు, ఈ సన్నాసులు రాస్తారా? ప్రజాభవన్కి పోయి అంతగానం కూర్చొని వాళ్ళు ధర్నా చేస్తే రాసిర్రా? ఫ్రంట్ పేజీలా ఉందా ఏంటంటే అసలు లేవు. ఈ పత్రికలు ఇక మనకు ప్రజల కోసం పనిచేసేటువంటి పత్రికలు ఇయ్యా. నాకు తెలిసి లోపల పేజీలకి రాసిరో రాయలేదు. కాబట్టి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇక వీటినే చదువుతారు కేవలం ఈ తీన్మార్ మల్లన్న, ఈ రఘు, ఈ బ్యాచ్ మొత్తం కేవలము ఈ మూడు పత్రికలే చదువుతారు అంతే ఇక. ఎందుకంటే ఈ మూడిట్లలో కాంగ్రెస్ అనుకూల వార్తలే ఉంటాయి, ప్రతికూల వార్తలు, ప్రజల వార్తలు, జనం వార్తలు ఉండవు ఇందులో. కేవలం కాంగ్రెస్ అనుకూల వార్తలు మాత్రమే ఉంటాయి. కాంగ్రెస్ అది ఇప్పుడు ఏదైతే సీఎంఓ ఆఫీస్లో కూర్చున్నటువంటి అయోధ్యారెడ్డి ఒక రాసిస్తాడు, ఆ రాసిచ్చిన దాన్నే వీళ్ళు డెక్కులు టైటిల్ కూడా మార్చకుండా ఈ సబ్ టైటిల్స్ అన్ని యాస్టిస్గా పెట్టుకుంటారు అనమాట. అక్షరం పొల్లు కూడా మార్చరు, యాస్టిస్గా పెట్టుకుంటారు. సో అలాంటి పత్రికలు ఈ పత్రికలు మనం కూడా చదవాల్సిన అవసరం లేదు. కానీ మరి మనం చెప్పకపోతే ఇందులో వచ్చేది వాస్తవాన్ని ప్రజలు నమ్ముతారు. అందుకనే వీటిని చదివి వీటి వెనకాల ఉన్నటువంటి అసలు కోణాన్ని మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాను నేను. ఈ మూడు పత్రికలు ఏ విధంగా మ్యానిపులేట్ చేస్తున్నాయి అనేది మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. నామినేషన్ పై ఎందుకు ఇచ్చారు? యాదాద్రి థర్మల్కు టెండర్లు ఎందుకు పిలవలేదు? ఆలస్యానికి కారకులు ఎవరు? అధికారుల్ని నిలదీసిన బట్టి. బిహెచ్ఈఎల్తో ఒప్పందం విలువపైన నివేదికకు ఆదేశం అంట. వాబ్బో, పిలుచు పిలుచు మంచిగానే ఉంటుంది. ఇవన్నీ చేస్తేనే బాగుంటుంది, ఇవన్నీ చేస్తేనే ప్రజలకు కూడా అర్థమవుతుంది.